Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో బస్సు వస్తుందని చెప్పేసి పదకొండు గంటల వరకే రెడీ అయిపోయినా.
రెడీ అయిపోయినావు.
ఇక పైన సిస్టమ్ దగ్గరకు వచ్చి కూర్చున్నా. ఆడ కింద గేట్ కాడ ఎండ కొడుతుంది, ఆడ నిల్చొని చూద్దామంటే ఇక పైన వచ్చి చూస్తే కనిపిస్తేమని చూసిన. ఇక ఈడ కూర్చుంటే
ఈ నుంచి అయితే డైరెక్ట్ కనబడుతుంది. ఇగో ఆ కొలఫాన్ కాడికి వస్తుంది. కిందికి వెళ్ళి చూస్తున్నాను చెట్టు చెట్లు అడ్డు ఉంటాయి కదా, ఇటు నుంచి చూస్తే కరెక్ట్ కనబడుతుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చి నిమ్మలంగా కూర్చుంది.
ఈడికొచ్చి రెడీ అయిపోయి రెడీ అయ్యి ఇక బస్ కోసం అయితే ఈ నుంచి కూర్చుంటే మంచిగా కనిపిస్తుంది అని చెప్పి ఈడ కూర్చొని బస్సుని చూస్తున్నా.
రెడీ అయిపోయినావా?
ఎప్పుడైనా బస్సు నే నేను పోయినా అక్క పోయినా బస్ కోసం ఎదురు చూస్తాను చూడు, అప్పుడే టైంకి రాదు.
మీరు పోయి అదే అనే అదే పోతున్నా. మీరు పోదాం అనుకున్న రోజే వెనక ముందే అవుతుంది.
ఆ,
లేకపోతే మన అక్క కోసం అంతగానో వెయిట్ చేసినామా, అది అకింపేట పోగానే బస్ రిపేర్ వచ్చిందట.
ఆ, అవును.
గేర్లు పడతలేవు అని చెప్పి సైడ్కి ఆపేసినట్టు అకింపేట డిపోలో. ఆ నుంచి మళ్ళీ క్యాబ్ బుక్ చేసి అటు నుంచి అటు వెళ్ళిపోయింది.
ఆ, అక్క అట్లా అంటే వస్తుంది.
రోజు వస్తుంది, రోజు టైం. నిన్న నేను నిన్న ఆర్వీఎం పోయినా, రిటర్న్ వచ్చేటప్పుడు ఎగ్జాక్ట్ లెవెన్ ఫిఫ్టీకో ఏమో ఆడ బండాసంపల్లి కాడ వెయిట్ చేస్తుంది. అంటే అక్కడ నుంచి ట్వెల్వ్కి బయలుదేరుతుంది కదా, టైం ట్వెల్వ్కి
ట్వెల్వ్ లోపు వెళ్ళిపోతుంది. ఒకవేళ బస్సు మిస్ అయింది అనుకో ట్వెల్వ్ థర్టీగా కరెక్ట్. ఇక వన్ అయింది అనుకో బస్సు ఇటు రాదు, ఇక అటే
వన్ కాదు లెవెన్ థర్టీ నుంచి స్టార్ట్. ఎప్పుడు వచ్చేది తెలియదు, ట్వెల్వ్ థర్టీ వరకు ఎప్పుడు పోయేది తెలియదు.
ట్వెల్వ్ థర్టీ వరకు ఇక.
అంటే వెనక ముందు ఒక గంట అటు ఇటు అనమాట.
ఇక అందుకే మనం ట్వెల్వ్కి పని స్టా అంటే పని మొత్తం కంప్లీట్ చేసుకొని ఇక కొంచెం టిఫిన్ అయితే చేసిన.
పని మొత్తం అయిపోయిందా? టిఫిన్ తిన్నావా?
పని అయిపోయింది. రైస్ ఒక్కటి పెట్టలేను, కర్రీ వండేసిన.
నేను వండుతాను, ఎందుకంటే వేడి వేడి తింటే బెటర్గా అని చెప్పేసి నేను వద్దన్నా.
రైస్ ఒక్కటి పొద్దున్నే కర్రీ వండేసిన, రైస్ ఒక్కటి పెట్టేసి నైట్కి ఇక చపాతీలు అన్నీ వేసేసి.
కర్రీ కూడా పొద్దున్నే అయిపోయింది, మిల్ మేకర్ కర్రీ. నాకేమైనా డౌట్ ఉంటే ఫోన్ చేస్తాను, ఎందుకంటే మిరియాలు మాల్ మసాలాలు అన్నీ జర సేమ్ డబ్బాలు ఉంటాయి కదా. నీకు అక్క నేర్పించిపోయింది, నువ్వు నాకు నేర్పించిపోవాలి మరి.
సరే.
కానీ ఒకసారి చెప్తే నాకు అర్థం కాదు, నేను ఫోన్ చేస్తా. చిన్న చిన్న డబ్బాలు, ఎర్ర మూతలు పరస మూతలు అంటావు కదా, అన్నీ గుర్తున్నాయి కదా నాకు చెప్పడానికైతే. అట్లా గుర్తుంటే చాలు, నేను వంట చేసేటప్పుడు ఏమేమి వేయాలనేది నేను చెప్తా. ఇంకో చపాతీ పిండి రెండు మిక్స్ చేసి పెడుతున్నావా?
సరే. చిన్న డబ్బు ఉంది చూడు కింద, ఏంటిది మిక్సీ పెట్టి ఆ బకెట్లోనేమో పూర అంటే గోధుమ పిండి ఉంది, గోధుమ పిండి ఇటు నుంచి పైన లాస్ట్ స్టీల్ ఉంటాయి చూడు, ఆ చిన్న దాంట్లో తైద పిండి ఉంటుంది.
అవును, అదే బకెట్, బకెట్ జొన్న పిండి, జొన్న గో రెండు మిక్స్ చేసుకొని చపాతీ వేసుకోవాలా
రెండు ఇది ఒక రెండు కప్పులు పోసి అదొక కప్పు పోయి, ఇప్పుడు మీ ఇద్దరు అంటే ముగ్గురికే కదా, ఎల్లో కప్పు ఎల్లో కప్పు తోటి ఒకటి పోసి ఇంకోటి అదే కొంచెం కప్పు ఉంది అలా దాంతో ఒకటి పోసి కలిపి చపాతీలు చేసుకోరు అయిపోతుంది.
ముగ్గురికి? సేమ్ ముగ్గురికే. బ్లూ కలర్ కప్పు ఉంటుంది. బస్సు చూస్తున్నా, వచ్చిందా?
రాలేదు, బండి పోతుంది అట్లా అని చెప్పి చూసిన.
సౌండ్ వస్తుంది. ఏం చిన్న
బాయ్ ఫ్రెండ్స్, ఇక నేను అది సంక్రాంతి పండుగ రోజు వస్తా. ఇక ఇన్ని రోజులు నేను కలు మేము నీకు కనవడం.
అయ్యో గదెందుకు చెప్పుకుంటున్నా అంటే ఇక మా ఇంటికి పోతున్నా బ్రాయ్, మళ్ళా సంక్రాంతి హాలిడేస్లలో వస్తా అని చెప్తుండు.
ఆడు ఏదో చెప్పాలనుకుంటున్నాడు, మనకు అర్థమవుతలేదు. అప్పటిదాకా మీకు కనబడను అని చెప్తుండు.
Bye బాయ్.
<laughs> అమ్మ అరే నిజంగా నిన్ను తట్టుకోవడం చాలా కష్టం రా. వీడు వాళ్ళ డాడీకి ఒక్కరికే భయపడతాడు కదా.
డాడీకి భయపడతాడు, అన్నలకు కూడా భయపడతాడు. తక్కువ, చిన్న నాకైతే భయపడడు, నడిపన్నకి భయపడతాడు.
చాలా డేంజర్ అంటే డేంజర్ మనిషి అనమాట వీడు. వీడు నార్మల్గా ఎంత మంచోడో అంత కోతిగాడు అనమాట. అంటే ఏ పని చెప్పినా సరే దాన్ని ఎంత చిల్ల చిత్కం చేసి వస్తాడు అట్లా. అంటే చూసామంటే కాల్చడం అంటారు, కాల్చేస్తాడు అంటారు.
ఇక ఇప్పుడు ఈ ఏజ్ ఎట్లాగో పిల్లలందరూ అట్లనే చేస్తారు కాబట్టి ఈ మధ్య అసలు అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు బాగా కొట్టిన, చెప్తే వినలేడు.
ఏ లేదు అప్పలేక లేడు, కొద్దిగా చేంజ్ అయ్యిండు.
చాలా కొట్టినా కానీ ఈ మధ్య అసలు ఒక్కసారి కూడా కొట్టలే. నిన్న చపాతీలు ఒక్కటి డిస్టర్బ్ చేసింది చెప్పి ఒక్క దెబ్బ కొట్టిన తప్ప.
కొట్టిందారా?
ఒక్కటే దెబ్బ కొట్టిన వచ్చినప్పటి నుంచి ఇక మళ్ళీ ఏమనలే. బెదిరియంగానే వద్దు చిన్న పని వేయకంటే అయిపోయిండు.
అంటే అర్థమయ్యే స్టేజ్ వాడు వచ్చిండు. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకోది ఇంప్రూవ్ అవుతారు, ఇంకోది ఇంప్రూవ్ అవుతారు. పెద్ద అయినా కొద్ది కోతి పనులు మొత్తం మానేస్తారు. చిన్న పిల్లలు అంటేనే అది, చిన్న ఉన్నప్పుడు ఎంత కోతి పనులు చేస్తారో పెద్ద అయినాక అంత తెలివితేటలు ఉంటాయి అనమాట. వాళ్ళకు డీసెంట్గా ఉంటారు, తెలివి పెరుగుతుంది.
డీసెంట్గా ఉంటారు ఇక.
అందుకని చిన్న ఉన్నప్పుడు ఏదైనా చెడగొట్టే పని చేయాలి, ఏ పనైనా సరే. ఇప్పుడు ప్రజెంట్ ఇవి చేసేది ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఈడ అది ఆగురా, ఈడ ఉండే నా శిరీష కాంట్రాస్ట్కి ఓ బట్ట ఉంటుంది కదా, దాన్ని తీసి అట్లా ఆపుతుంది చూడు, అది అవసరమా తీసుకురాది?
నువ్వే చిన్నప్పుడు అట్లనే చేస్తుండేనా?
అట్లా ఏ పనైనా అంటే అది ఇది చేస్తే ఏమవుతుందో మనకు తెలియదు, ఏది పడితే అది చేస్తూనే ఉంటారు అనమాట, అట్లా ఉంటుంది. అలాంటి పనులు చేస్తేనే చిన్న ఉన్నప్పుడు పెద్ద అయినాక అరే ఇది చేయొద్దు, నేను చిన్న ఉన్నప్పుడు ఇట్లా చేసిన గట్లా చేసిన అని వాళ్ళకు కూడా ఒక మెమరీ అనమాట.
ఆ గుర్తుంటది.
కానీ మరీ చెడగొట్టే పనులు చేయొద్దు. అది అది అప్పుడు వచ్చినప్పుడు విని జర జాగ్రత్త కంట్రోల్ పెట్టుకున్నావు అనుకో. బొట్టు మస్తు పెట్టినావురా, ఎవరు నువ్వే పెట్టినావా?
అదే లేదు, వాడే పెట్టుకో. రోజు స్కూల్ పోయేటప్పుడు పెట్టుకుంటారు కదా, ఊకే బొట్టు పెట్టు బొట్టు పెట్టు, బొట్టు ఏడుంది ఏడుంది అని నన్ను అడుగుతుండు. ఊకే అద్దం కాడ మనకు ఉంటదిగా.
వానికి అప్ప చెప్పినా అనుకో డ్రెస్సింగ్ టేబుల్ కాడ ఉలక పోసి కింద దాన్ని పెట్టుకొని మళ్ళీ తుడిచేస్తుండు.
ఉమ్, ఉమ్.
అందుకని మనకు మనం పెట్టాలి పెట్టు.
అయితే ఇక ఈ రోజు నేను స్నానానికి పోయినా, స్నానం చేసుకున్నట్టు దేవుని దగ్గర మనం పెట్టుకున్న బొట్టు ఉంటదిగా, ఇక అది తీసుకొని ఆ బొట్టు పెట్టుకుండు.
వాడే పెట్టుకున్నట్టు, అందుకని పెద్దగా పెట్టుకున్నాడు.
ఇక
వచ్చిందారా బస్సు? టైం కాలే ఇంకా, నాకు తెలిసి టైం పడుతుంది ఇంకో ఐదు పది నిమిషాలు.
ఆటో బుక్ చేయొచ్చా మామ?
ఈ నుంచి అరే మన ఇక్కడ సదుపాయం లేవురా, ఇది హైదరాబాద్ కాదు. నువ్వు అలియాబాద్ అవతలకి షామర్పేట దూరం ఉన్నావు అనుకో బుక్ చేస్తాం. మొన్న పెద్దకాకి చేసినాం కదా అట్లా. ఈ లోకల్ మనకు రావు బుక్ చేస్తే.
కొంచెం దూరం పోయినప్పుడే బుక్ చేసి వస్తుందా?
ఇది మరి మారుమూల గ్రామంగా మన ఊరు.
మనకి దూరం ఏం లేదు, ఈడ బస్సు ఎక్కినాం అనుకో మన షాప్ దగ్గరనే దిగుతాం మనం.
అరే ఇప్పుడు బస్ ఎక్కిరనుకో మీ డైరెక్ట్ మీ షాప్ ముంగటనే దిగుతారు.
ఆ
షాప్ ముంగట దిగం,
షాప్ ముంగటనే రా, బస్ స్టాప్ కాడ.
బస్ స్టాప్
అలియాబాద్ చౌరస్తా కాడ దిగుతాం. మీ ఇంటి పోయినామంటే అలియా
చివరస కాడికి ఎందుకు పోతారు రా?
చివరస కాడికి ఎందుకు పోతావు నువ్వు?
ఇప్పుడు ఇట్లా ఎక్కడి వచ్చే బస్సు డైరెక్ట్ మీ ఇంటికి పోయే బస్సే.
ఇట్లా మొదలు నుంచి పోతే అలియాబాద్ చౌరస్తా.
ఆ ములుగు నుంచి పోతే అటు మనం ఈడ బస్సు ఎక్కినాం అనుకో డైరెక్ట్ బస్ స్టాప్ లోనే దిగుతాం.
ములుగు నుంచి పోతే మాత్రం అలియాబాద్ చౌరస్తా కాడ దిగుతారు. చూసినావా?
ఆ నుంచి డాడీ కానీ బాబాయ్ కానీ ఎవరైనా వచ్చిరనుకో మనం వెళ్ళిపోతాం ఇక.
ఇవైతే డైరెక్ట్ పోతారా?
అంటే మేము నడుచుకుంటూనే పోవచ్చు, ఇల్లు ఆ నుంచి కొంచెం దగ్గరనే ఉంటది
ఎవరికి లేని సదుపాయం మాత్రం నీకు ఒక అనుకోని శిరీష. మీ
అంతే.
ఇప్పుడు మనం
ఇంటికాడ ఎక్కి ఈడ దిగవచ్చు, ఆగరా, మీ ఇంటికాడ ఎక్కి ఈడ దిగవచ్చు, ఈడెక్కి మీ ఇంటికాడ దిగవచ్చు. అట్లా ఎవరికైనా ఉంటుందా డైరెక్ట్ బస్సు?
ఇప్పుడు
ఆ నుంచి బస్సుకి ఇబ్బంది అవుతుంది, అంటే ఈ నుంచి ఫ్రీగా పోవచ్చు, ఎవ్వరు ఎక్కువ శాతం ఉండరు బస్సులో.
అవును
ఇక ఆ నుంచి రావాలంటే కొంచెం ఒక్కోసారి సీట్ ఉంటుంది ఉండదు, ఇబ్బంది అవుతుంది అంతే.
అదే.
ఇప్పుడు
సో
ఉమ్, మళ్ళా మనకి ఈ నుంచి ఏం
ఇప్పుడు ఈ నుంచి షాప్ లో దగ్గరికి ఎట్లుంటావు మా గల్లీలో పోయి అట్లనే ఉంటుంది.
ఎవరికైనా గల్లీ గట్టి ఉంటారా?
ఈ నుంచి ఏమో బస్సు కనిపిస్తుంది మన ఇంటికాడ నుంచి, కానీ మా ఇంటికాడ నుంచి బస్సు కనిపించదు. ఒక గంట ముందు అట్లా వచ్చి మనం బస్సుని చూడాలి ఇక.
షాప్ కాడ కూర్చుంటే చెప్తారు కదా. నువ్వు షాప్ కాడ వాళ్ళు ఫోన్ చేసి చెప్పినా వస్తారు, కానీ ఇమ్మీడియట్గా రాలేరు కదా.
ఆడైతే ఉమ్, రాలేము, టైం పడుతుంది కదా అట్లా.
ఇప్పుడు బస్సు వస్తే పోవడమేగా.
ఉమ్.
లగేజ్ మొత్తం చదువుకున్నావా? Right, all the best.
Bye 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 friends, bye.
చదువుకున్న చిన్న బట్టలే ఉన్నాయి ఎక్కువ బ్యాగ్లో.
మెల్ల నేను సంక్రాంతి పండుగ రోజు కలుసా.
బస్సు అయితే ఇప్పుడు పోతుంది అగో, కొల్ల ఫారం కాడికి వచ్చిందంటే ఇప్పుడు పోయి మళ్ళా అరే ఆగురా ఆగురా, బస్సు ఇప్పుడు వస్తుంది.
Bye friends, bye bye, tata, see you.
వీడికైతే అనిపిస్తుంది కదా.
కనిపిస్తుంది. ఈ నుంచి పోయినాక ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి నర్సంపల్లి నుంచి వస్తుంది.
ఉమ్.
అప్పలోపు నువ్వు లగేజ్ చదువుకొని బయటికి వెళ్ళు.
అన్ని బయటనే పెట్టేసి వచ్చిన పైనకి. ఉమ్, సరే bye friends.
Bye friends. Sweater తీసుకోతా శిరీష? చలి పెట్టదా ఆడ?
ఉండని ఆడ ఉంటది కానీ మనం చలికి ఏం, మనం చలికి అంత పొద్దున ఏం లేవంగా.
ఈడికన్నా ఎక్కువ చలి మీ ఇంటికన్నా ఎక్కువ ఉంటుంది. మరే ఇంటికి పోతే నిమ్మలం ఉంటుంది కదా.
అంటే ఉం- ఉంటాం మంచినే కానీ కొంచెం లేట్ లేసాం. ఈడ ఈడ కూడా నిమ్మలంగానే ఉంటాం కానీ తొందరగా లేచి వాకిలు ఊడవడం ఉంటుంది. ఆడైతే మమ్మీ వదిన చేస్తారుగా, మనం కొంచెం లేట్ లేచి టిఫిన్ అది ఇది చేస్తాము. ఈడ మనమే చేసుకోవాలి అంతేగాని ఏం ఉండదు ఈడ ఆడ డిఫరెంట్ అంతే, లేట్ లేవడం.
సరే సరే సరే, స్వెటర్ అవసరం లేదు అయితే మీకు.
ఉమ్. ఆహా లేదు.
నువ్వురా. అరే ఈ బ్యాగ్ స్కూల్ బ్యాగ్ వచ్చేటప్పుడు స్కూల్ బ్యాగ్ వేసుకున్నావారా నువ్వు?
ఆ. అదే బ్యాగ్ వేసుకోండి.
బాయ్ శిరీష.
బాయ్.
టైం పన్నెండు పద్దెనిమిది అవుతుంది. ఇప్పుడు షెడ్కాడికి వచ్చిన అన్న ఫోన్ చేసి రమ్మన్నాడు. శిరీష ఇప్పుడే బస్ ఎక్కిపోయింది. వాడు వెయిట్ చేస్తుండు, మేకలు పట్టుకొని వస్తుండు. ఒక అమ్మ కలిసింది, అమ్మతో మాట్లాడుతుంది. చాలా ఏళ్ళు అవుతుంది. మేము ఇక్కడ ఇగో ఈ పొలం ఉందా, ఇగో వాడ బోరు వస్తుంది చూడు. ఆ బోరు వస్తున్న పొలం అప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు కౌలు చేసేవాళ్ళం, అంటే కౌలుదారులు చేసేస్తారు కదా అట్లా. మా మమ్మీ మమ్మీ డాడీ బాగా అప్పుడు చిన్న ఉన్నప్పుడు, మేము చిన్న ఉన్నప్పుడు చేస్తుండే. అప్పుడు మా జాగ పంట జాగా అమ్మ, ఆ అమ్మ పేరు నాకు అంత గుర్తులేదు. ఇప్పుడు కలిసింది అన్న మాట్లాడుతుండు, మేకలు పట్టుకొని వస్తుండు. ఒక్కరికి ఇబ్బంది అవుతుంది అని చెప్పి షెడ్ కట్ట రమ్మన్నాడు. ఇప్పుడు వచ్చిన మునిగాడు కూడా నేను ఉన్నాడు. ఇలా మునిగాని ఇప్పలేదు, సాయంత్రం ఇప్పుతాము. మస్తు హైట్ అయింది మునిగాడు, అప్పలేక లేని లేదు. దా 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 భయపడుతుంది రాగానే. దా దా లోపల లోపల లోపల. పిల్లలు గిల్లలు అన్నీ పోయినట్టున్నాయి. చిన్న పిల్లలు అన్నీ కొట్టుకుపోయినావా అన్నా?
అరే మెసేన్ కొట్టుకుపోయినా.
మేస్తలే మేస్తే ఎందుకు మే కానీ
అరే మేసినాయి పాప. ఈ కుక్కను ఒక కరిచి, ఆ కుక్కను ఒక ఆ కుక్కను ఒక కుక్క కరిచింది పొద్దుగాల.
ఎప్పుడు అది ఇప్పొద్దు దాన్ని.
దాని కంటనే కరిచింది తెలుసా. ఏ పొద్దున పాపము డోర్ ఓపెన్ చేసేసరికి నేను నాన్న అటు పోయినాం. వీడు మే మేకలకు మందేస్తున్నాం, అదేం బయట పోయింది.
పొద్దుగాలనా అట్లా నార్మల్ ఇప్పొద్దు, మనం కూడా కొట్టుకుపోయేటప్పుడు మాత్రమే ఇప్పాలి.
ఆడ కర్రె కుక్కను చూసినావు, పాపం అనిపించింది దాన్ని చూస్తే. కన్ను చూడు సైలెంట్ అయింది, రెడ్ వచ్చింది. ఇప్పుడు వదులుతూనే ఉంటే ఎట్లా తాగుతుంది పాలు.
పాలు తాగుతుంది అది. చిన్నపిల్ల రెండు నేనే వదిలేసి.
దా దా బిడ్డ దా.
హలో, మీ మమ్మ వచ్చిందా?
దాని తెలియదు ఇంకా. దాని లెక్క అయితే ఇగో ఇది వచ్చి తాగుతుంది చూడ.
దీలే మమ్మీ ఏ
దాని మమ్మీ నాన్న అది. దాని మమ్మీ, ఇదని మమ్మీ అది.
దాని మమ్మీ
అవి రెండు సేమునే అన్న. ఈ తల్లులు సేమునే, పిల్లలు సేమునే.
పిల్లలు సేమని
అది అటు పోయింది. ఇది తాగాలి ఇప్పుడు. ఇది లోపల కొట్టు అన్న, ఈ తల్లి లోపల కొట్టు సపరేట్గా. అందులో కొట్టు, అందులో కొడితే అది తాగుతుంది.
లోపల లోపల నడు బాబా, లోపల నడు.
ఇంట్లో గుంపులో పోయింది తాగదు అది. కొట్టు అందులోకి, దాని కూడా లోపలికి. ఆ చిన్న తాగుతా కానీ తాగడం కష్టం మళ్ళీ, అందులో మందలు ఉంటాయి.
రైట్, ఇప్పుడు ఆట దీనికి ఇంజక్షన్ ఇద్దామని వచ్చిన.
అన్నీ మంచిగా ఉన్నట్టేనా మేకలు? ఏయ్ ఇప్పుడు ఇవ్వాలా?
అది చూడు మేస్తలేదు, అస్సలు మేస్తలేదు.
అది నిన్నటిదా? అయ్యో మళ్ళీ ఏమైందన్నా?
కాలు వస్తుంది పడుకుంటుంది, వస్తుంది పడుకుంటుంది, మేస్తలేదు అది.
జ్వరం తగ్గలేదు ఇంకా దానికి.
అదే ఇంకో ఇంజక్షన్ ఇద్దాం దానికి. ఏమిద్దాం?
అది నేను తెచ్చుకొచ్చింది.
టెరామెడిసిన్. దాని పూర్తి పేరు ఆక్సో టెరామిక్ ఏదో ఉంటుంది.
దాన్ని చూస్తే తెలుసు, ఆగు తీసుకొస్తా దాన్ని.
చలో తీసుకురా పోయి ఇచ్చేద్దాం దాన్ని.
ఏంటంట
చిన్నపిల్లలు చూపిమంటుంది. ఆ లోపల వానికి లేదురా, కట్టేసినాము.
కనబడతలేరు వాళ్ళు.
చూడు మా ఏ క్రియాంశ్, క్రియాంశులు, ఏ క్రియాంశ్ అమ్మా బాగున్నావారా? మాట్లాడు బాబాయ్ తోటి.
కనబడతలేనారా నేను? Hello hello hi Nani. ఏంటంట? అరే దిప్పుతురన్న వాడు ఫోన్ గడికి గుంజుకుంటున్నాడు.
వాడు మాట్లాడని ఫోన్ గిట్లా పెట్టుకుని గిట్లా పెట్టుకుంటాడు ముంగట పెట్టుకుంటాడు, ఆనికే కనిపించేది.
ఆనకే కనబడాలి.
ఏ క్రియాంశ్ పోదామా?
పోదాం పైగా. ఏ తినే పెట్టినా నీకు. బాయ్ ముని, బాయ్ బాయ్ బాయ్.
తిన్నారా?
టిఫిన్ చేసినాక తినలే.
Unable to connection, try a new location అట. ఇక్కడ నాకు సిగ్నల్ వస్తలేదు.
పా ఇంటికైతే పంప.
ఏడికి పోతారట? ఓ క్రియాంశి చూడరా, అసలు మీ దగ్గర ఇంటర్నెట్ లేనట్టుంది.
ఆ ఫేస్ అని ఫేసే కనబడతలేదు కానీ. అయ్యా ఆ ఇంట్లో నెట్ రా అన్న, స్లో ఉంటుంది. ఓ my God, ఇప్పుడు ఇల్లు అంత ప్రశాంతంగా నిశ్శబ్దంగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు కదా లొల్లి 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 లొల్లి.
ఎంతమంది ఉండేటోళ్ళు అసలు ఇంట్లో, లాస్ట్ ఇద్దరు మిగిలి. సో టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఒకటి అయిపోతుంది. ఇడనేమో ఇక మనం వంట మనమే చేసుకోవాలి ఇప్పటి నుంచి. ఇక కాకపోతే మార్నింగ్ టిఫిన్లో కొంచెం ఉప్మా ఎక్కువ ఉండే, ఆ ఉప్మా మిగిలింది. దాంతోపాటు నైట్ పప్పు ఉంది, ఆ పప్పు అట్లా ఉంది. కూర ఇది కర్రీ ఏమి curry వండిరా already?
ఇప్పటికైతే ఇప్పటికైతే అది కూడా curry, meal maker curry పొద్దుదన్న.
ఓ Curry already complete అయిపోయిందట. సో ఇప్పుడు శేఖర్ వచ్చేసి అన్నం వండుతుండే. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, గ్యాస్ ముచ్చి ముట్టించే ముందు ఈ విండో ఓపెన్ విండో ఓపెన్ చేయాలి.
విండో ఓపెన్ చేసిన తర్వాత ముట్టియాలా?
విండో ఓపెన్ చేసిన తర్వాతనే ముట్టియాలి.
ఏ అన్నం ఒకటే కదా వండుకొని పోదామని నేను ఆయన.
ఎప్పుడైనా ఏది ఒక్కటైనా సరే, ఆహా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, ఎయిర్ ఫ్లక్ పోవాలే రావాలి బయటికి.
ఏ
గాలి ఇండ్లున్న గాలి అంతా ఇంట్లోనే ఉందనుకో చెప్పలేము.
ఓకే.
అప్పుడప్పుడు గ్యాస్ లీక్ అయింది అనుకో, ఏదో సినిమా
మన సినిమా చూసినాం కదా the rye the railway man, అలా మొత్తం గ్యాస్ గురించే ఉంటుంది కదా.
అదే రైల్వే మ్యాన్ ఎట్లయింది సేమ్ అట్లా గ్యాస్ లీక్ అయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా ఇంట్లోకి వచ్చినప్పుడు
డైరెక్ట్ లైట్ వేయద్దు, లైట్ కూడా వేయద్దు, లైట్ కూడా డేంజర్,
నా డైరెక్ట్ లైట్ ముందుగల్లా డోర్లు ప్లస్ విండోస్ తీసిన తర్వాతనే మిగతా ఏ కార్యక్రమం అయినా చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో డైరెక్ట్ ఇంట్లోకి వచ్చి లైట్ వేయద్దు, ప్లస్ గ్యాస్ ముట్టియద్దు.
డైరెక్ట్ ముట్టియద్దు.
ఇది మాత్రం ఎట్టి పరిస్థితులు
ఎందుకంటే ఇలా ఒకవేళ లీక్ అయింది అనుకో మొత్తం ఇలా గుమ్మగుడిపోతుంది కాబట్టి ఎటు పోలేదు, ముట్టి బొగ్గుమంటది.
భగ్గుమంటది.
అదే ఓపెన్ చేసినాం అనుకో ఇమ్మీడియట్ స్ప్రెడ్ అయిపోతుంది గాలిలో, అట్లా అవుతుంది అనమాట.
రైట్, అందుకనే ముందుగల ఈ పని అయితే చేసుకోండి. సో చాలా రోజుల తర్వాత ఎన్నో రోజులు అవుతుంది మనోళ్ళు అమ్మగారి ఇళ్ళలో పోక. సో ఆమె అమ్మగారింటికి ఆమె పోయింది, ఈమె అమ్మగారింటికి ఈమె పోయింది, మా కోడళ్ళ హాస్టల్ అమ్మ అల్లగారింటికి ఆలయం వెళ్ళిపోయింది, మా నాన్న అలా చెల్లెంటికి పోయింది. సో ఫైనల్లీ మేమిద్దరమే మిగిలినాం ఫ్రెండ్స్.
నాన్న చెల్లె పోయాడు
మేమిద్దరమే మిగిలిన వీడియో ఎట్లుందో ఒకసారి కమెంట్ చేయరు ఫ్రెండ్స్. బోర్ అయితే ఉండొద్దు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే పుట్టినప్పుడు ఒక్కరుగా పుట్టినాం,
పోయేటప్పుడు ఒక్కరన్నా పోతాం.
ఒక్కరే పోతాం. మిడిల్లో వస్తూ ఉంటారు పోతూ ఉంటారు. సో ఉన్నప్పుడు ఎంజాయ్మెంట్ ఉంటుంది, లేనప్పుడు కూడా మనం ఎంజాయ్గా ఉండాలనేది నా తాపత్రయం. సో ఫ్రెండ్స్, ఇక ఈరోజు యాక్చువల్లీ మనం షెడ్ దగ్గర పోయినాం కాబట్టి మేకలన్నీ మనమే చూసుకుంటున్నాం కాబట్టి ఒక ఏదైతే మనం ఏమైతే అనుకుంటామో ఒక దాని మీద కాంట్ర కాన్సన్ట్రేషన్ వెళ్ళిపోయింది అనుకో, దాని మీద ఎక్కువ ఉంటుంది. సో మేకల విషయంలో నాకు చిన్న ప్రతిదే ఏదేమైనా కూడా కొంచెం టెన్షన్ అనిపిస్తుంది, కొంచెం ఇట్లా కాదు అట్లా, అట్లా కాదు ఇట్లా, దాన్ని ఎట్లా చూసుకోవాలనే విధంగా కొంచెం మైండ్ అనేది డైవర్ట్ అవుతూ ఉంటుంది. సో దేని మీద అయితే మనకు ఎక్కువ వ్యామోహం ఉంటుందో దాన్ని మలిమించడానికి మనం ఏదైనా జంతువును చదువుకున్నా ప్లస్ ఇంకా ఏదైనా ఆల్టర్నేట్గా ఏదైనా చూసుకున్నా దీని షిఫ్ట్ ఈ ఏదైతే మనకు ప్రాబ్లమ్స్ ఉన్నాయో దాని మీదకి వెళ్ళి అక్కడ మైండ్ని రిలీఫ్ కోసం అక్కడ ట్రాన్స్ఫర్ చేయొచ్చు అన్నట్టు. సో మీరు కూడా ఏదైనా ఇమ్మీడియట్గా టెన్షన్స్ ఏమైనా ఉంటే వీటిని క్లోజ్ చేయడానికి ఏదైనా జంతువుని చదువుకోండి, లేదంటే ఏదైనా వర్క్ మీద నడిపోయింది. బాపాజీ అబ్బా మంచిగా బొట్టు పెట్టుకున్నావు, మంచిగా నీట్గా రెడీ అయినావు, మంచిగా ఉందా బండి, మంచిగా పోతుందా?
మంచిగా.
ఏం గింత లేట్ అయింది మరి?
మా పబ్లిక్ బాగురు.
వీడియోలు తీసిరాలు తీయలే, చెప్పమన్నారా వద్దన్నారా?
తీయలే. వద్దన్న.
బయట కూడా చెప్పకమన్నారా?
ఏమో చెప్పలే మరి నాతోనైతే కానీ.
నీతో ఏం చెప్పలే. ఓకే. మా సో మా నాన్న అయితే మా చెల్లెళ్ళు ఇంటికి పోయిన ఫ్రెండ్స్, వాళ్ళే చెప్పొద్దన్నారట, వాళ్ళ ఇష్టం ఇక.
ఏ ఏం చెప్పలే వాళ్ళు.
ఏం చెప్పలే. మంచిగా రా జ్యోతి ఇట్లా.
అందరూ మంచిగా.
ఆహా పా తిందాం పా, కడుకో.
తిన్న ఇప్పుడు.
మాకకి మళ్ళీ జ్వరం వచ్చింది, మళ్ళీ ఏం మేయలే, జర చెప్పు మేస్తుంది పంటుంది, మేస్తుంది పంటుంది.
మళ్ళీ ఇంజక్షన్ ఇచ్చిన
దొడ్డిలోకి రాగానే ఇంకో ఇంజక్షన్ గుచ్చేసిన.
అయ్యో.
అయ్యో అంటే ఏంది అయ్యో, మరి మేస్తలేదా, అది సెట్ కావద్దా,
సెట్ కావద్దు అది, అది జ్వరం బాగా వచ్చింది, ఇట్లా ఎదురెక్కుతుంది అది.
ఎగదెక్కుతుంది ఎండకి. సో ఆ పిల్లలను కూడా తీసుకుపోద్ది ఇక పాపం, దానికి దగ్గర పాలు లేవు, ఇక పోయి ఆ పిల్లలు తింటలేవు, ఏం తింటలేవు,
ఆ పిల్లలు
మరి ఎట్లా మరి?
తల్లెంబడే ఉంటున్నాయి. అందుకని పిల్లలను కూడా ఇన్నే వదిలేసిపోవాలి. సో అదంతా పక్క పెట్టు.
పిల్లలకి మ్యాథ పక్కన
కానీ ఇప్పుడు జ్యోతికి ఇట్లా వాళ్ళందరూ మంచిగా అంతా మంచిగా జరిగిందా కార్యక్రమం మొత్తం సక్సెస్ఫుల్లా?
అందరు మంచిగా. సక్సెస్ఫుల్.
మరి పార్టీ ఇయ్యరట్నా?
ఏ ఎందుకు ఇయ్యరు?
ఇయ్యరా? ఇస్తారా? యాక్చువల్ ఫోన్ చేసిరు కానీ ఇక మన పరిస్థితి గిట్లుందిరా.
గట్లానే రానియలే.
రానీలేదా? ఒక్కను పోయినావా?
నేను ఒక్కనే పోయినా కదా.
మా నాన్న
పోదాం అనుకున్నాం ఈ టైం వరకు ఎంత
ఆ, మేకలు ఎండుతుండే, అందరం పోతే మేకల పరిస్థితి ఆగమవుతుండే.
మేకలు కానీ ఇక నేను ఒక్కనే పోయేసిన.
ఓకే రైట్, అంతా మంచిగురుగా. అబ్బా సౌండ్ చూసిన ఎట్లా చేస్తారు ఎటు వేరీలు? ఓ పతంగ్.
పతంగి.
ఈ టైంకి సిటీలో ఆకాశం కనిపించకుంటుందిరా.
అంటే ఇంకా షార్ట్ కాదు ఇప్పుడే, టైం ఉంది కదా.
రైట్ అవును. ఆ, లేదు ఇప్పుడు హాలిడేస్ కదా, అన్నం అయిందిగా, పంపేసిన.
అయింది, ఒక్క టూ మినిట్స్ అయితే ఉన్నది, కానీ వేసుకుందామా లేదని ఆలోచిస్తున్నా,
ఈ పప్పు ఉందా? స్మాషర్ ఏ కొంచెం ఉంది కదా, స్మాష్ చేసేసారు.
అందుకని పక్కన పెట్టాను దాన్ని.
ఇంకో మేకలకు గిదేయాలి తెలుసా ఇట్లా, ఆ చెత్తనే మంచిగా తింటాయి మేకలు.
అది చెత్తగానా? చెత్త మంచిది తింటే మరి దాచిపెట్టాలా?
అవును మరి దాచిపెట్టు.
ఒక దాంట్లో వేసి పక్కన పెట్టినా అనుకో, తీసుకొని దాన్ని పెట్టినామంటే సరిపోతుంది, పొట్టు పొట్టు తింటాయి.
అవును పాపాజీ తింటావా ఇప్పుడు నువ్వు?
ఏ నేను తిన్నా తిన్నా.
ఏ, అవునా వంట చేసిరా? ఓహో ఇల్లు ఎన్ని ఉన్నాయి చెప్పు?
రెండు ఈగలు.
ఏమున్నాయి అసలు? ఈగలు పట్టినా నువ్వు?
ఈగలు మస్తు అవుతున్నాయిరా మన ఇంట్లో,
ఘోరంగా కూర్చుంటే కూడా అటు ఘోరంగా వస్తున్నాయి.
అందుకనే నాన్నకు ఇట్లా పట్టుకొని ఎన్ని ఉన్నాయని అడుగుతా.
ఏమన్నా
రెండు ఉన్నాయని చెప్తున్నా.
ఆ.
ఎన్ని ఉన్నాయి?
రెండు ఉన్నాయా?
ఓపెన్
పక్కా పక్కా
పక్క పక్క లేవు.
ఆ, ఒకటే మాట మీద ఉండు, ఏదన్నా ఒకటి ఉన్నాయా లేవా?
ఉన్నాయి రెండు.
ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయా?
రెండు మూడు
ఎన్నున్నాయి?
మూడు.
మూడా? మూడు పట్టినావా నువ్వు? గ్రేటే. ఈగ నువ్వు పట్టినంటే ఇక పంపించాలి అన్నను కూడా ఈగలు పట్టనీకి.
తీస్ మార్గా తీస్ మారియా
తీసి మరుగైనా
తీసి మారియా తీసి మారియా
పచ్చీస్ తీస్ మారా
తీసి మా మూడే కానీ తీనంటారు.
తీసేందుకైతే తీను
పచ్చీస్ మారా తీస్ మారా.
తీనుకు మూడు. ఇక నాయన పాదం చూడు.
ఏ మెత్త ఉంటుంది నాయన పాదం.
మెత్తగా ఉంటుంది, స్ట్రేట్ ఉంటుంది. మనకేమో ఈడ లొంట పడుతుంది కదా, ఆయనకు లొంట ఉండదు.
రెండు నాది వాడది నాది
ఎందుకే అట్లా?
మంచి గుణం.
మంచిది కాదు స్వామి. అదేమో గుడ్డేలు పోదామంటారు.
గుడ్డెలకు పాదమా?
గుడ్డెలు ఇట్లా ఉంటుందా?
అందుకనే నా చిన్న నాయన బాగా గుడ్డెలు వేషం వేస్తుండే, గుర్తుందా? అదేదో పండగకు గుడ్డెలు వేషం బాగా వేస్తుండే అప్పటి నుంచి చిన్న అప్పుడు.
అయితే ఇట్లుంటే గుడ్డెలు పాదం ఇది నిజంగా ఇగో స్ట్రేట్.
చేతి ఉంటుంది.
అంతే.
పాలు వంగుతున్నాయి, పాలు వంగుతున్నాయి, పాలు వంగుతున్నాయి. పాల కాడికి వెళ్ళి నీళ్ళ కాడికి వెళ్ళి అన్నీ మనం పోసుకోవాలి ఇక.
అందుకనే తినగానే పేరు కడుపు.
రేపు తోమి కూడా అన్నది.
నేను స్నానం చేయగానే బట్టలు ఉతుక్కున్నా.
చలో పప్పది, ఇక నీకు నువ్వు ఉప్పి ఒక దగ్గర పెట్టు.
ఇగో ఒకటే, స్నానం చేసినావా, బాత్రూమ్ పోయినావా, అసలు వాష్రూమ్ లోపల పోయినావా, ఒంటి మీద ఏమున్నాయి అన్నీ ఉతుక్కునేది బయటికి రావాలి. తిన్నామా, తిన్న తర్వాత పోయి కడుక్కొనే రావాలి.
మీరు ఉన్నారు కదా
అయినా మేము చేసుకోలేదా చిన్న ఉన్నప్పుడు?
చేసుకోరు.
మా పని మేము చేసుకోలే అప్పుడైతే అన్న.
అంటే నేను ఇప్పుడు చేసుకోమంటావు?
ఆహా నేను అట్లా అంటలేనే,
అట్లా అదే
మరి
అసలు మీకు వస్తుందా రాదా అంటే మా పని మేము చేసుకోలేదా?
వస్తుంది చేసుకోరు చేసుకో మీరే చేసారు.
చెల్లె చిన్నగా ఉన్నప్పుడు ఎవరు చేసారు? నేనే చేసిన ఎక్కువ.
నీ తర్వాత నా పని వంట పెట్టినావు, నా తర్వాత మళ్ళీ చెల్ల పెద్ద అయింది, ఇక మళ్ళీ చెల్లకే పడ్డది. చెల్ల పెద్ద అయినాక వదిన వచ్చింది.
ఇక వదిన మొత్తం ఇప్పటిదాకా.
అందుకనే ఇంటికి ఇల్లాలు దీపం, ఇంటికి దీపం ఇల్లాలు. ఇంట్లో ఒక్క ఆడపడుచు అన్న ఒక్క ఆడ మనిషి అన్న ఉండాలి,
కంపల్సరీ ఉండాలి. ఆడ ఆడ మనిషి ఉంటే కొన్ని విషయాలైనా ఏవైనా అన్నీ తెలుస్తాయి అన్నమాట.
ఇంట్లో అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంట్లో ఆడపిల్ల లేదనుకో, ఆడవాళ్ళే లేరనుకో,
అమ్మో మగ దిక్కు చాలా డేంజర్ ఇట్లుంటుంది పరిస్థితి.
వేస్ట్.
ఇప్పుడు మనం ఎట్లున్నా గట్లుంటుంది.
మరి
పిల్లలు ఉండి ఉండి వెళ్ళిపోయేసరికి దూడు దూడు మన అయ్యా మీకు అందరూ కూడా సరిపోతే ఎట్లుంటుండే.
ఇల్లు అంతా దూడు దూడు ఉంది, సైలెంట్గా ఉంది. ఇన్
నేనేమో నా పిల్లగాడు ఉన్నప్పటికే కొంచెం
వాడిని మంచిగా చేయి కింద పెట్టుకున్నాను నేను, చేయి కింద మంచిగా అటు ఒకటి ఇటు ఒకటి బాగా కొట్టుకుంటా మంచిగా అంత టైం
ఏర్పాలే ఆయనకి రేపు స్కూల్ ఉందని ఇక వాళ్ళు కూడా వెళ్ళిపోయారు.
ఎంత టైంపాస్ లేకుండే ఇప్పుడు అది ఇప్పుడు
పాస్ ఉంటుండే. లేకుండే టైంపాస్. అయితే మా నాన్న మాటలు తడబడతారు తెలుసా, మా మా తమ్మిని కంటే ఎక్కువ మా నాన్న తడబడతారు.
ఎందుకు చెప్పు అట్లా?
ఎట్లా ఉంటారు తెలుసా, మబ్బులు ఐదు గంటలకు నన్ను లేపిండు, అంటే లేపలేదు, లేచి షెడ్ కాడికి వచ్చాడు.
ఎందుకు?
ఆరు గంటలకు వచ్చి నన్ను లేపిండు. నన్ను ఎన్ని గంటలకు లేపినావు అంటే ఐదు గంటలకి లేపినా అంటాడు. ఎప్పుడు లేపినావు అంటే ఆ ఆరు గంటలకు ఆడికి పోయినా వచ్చిన ఆరు గంటలకు లేపినా.
అంత ఇక గుర్తుండదు. ఏమంటే నాకు రాదు అంటాడు. ఇక
ఇంకా రాదా
రాదు. నాయన ఇంటర్వ్యూ చేస్తే ఎన్ని సమాధానాలు చెప్తారో అర్థం కాదు.
సడన్గా సడన్గా రాదు మాట, ఆగిపోతుంది.
సడన్గా రాజే చెప్పాక వస్తుందా?
మాట్లాడ కూడా మాట్లాడుకుంటే పాలతో వంగబెట్టిన జస్ట్ ఏదైనా ఆపచ్చు కానీ పాలు పొంగుడు మాత్రం ఆపలేము.
ఎందుకు ఆపలేము, నీళ్ళు పోసి ఆగుతుంది, పట్టుకోవాలి చెంబులా.
ఏదైనా నీళ్ళు దగ్గర ఉండాలా. పాలైతే ఆల్మోస్ట్ చల్లగా అయిపోయినాయి, అంటే లైట్గా గోరెచ్చ ఉన్నాయి. ఇగో దీంట్లో తీసుకొని ఓ పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చిన తోడేద్దామని. ఎందుకంటే ఇన్నిగానం పాలు మనం ఏం చేసుకోలేము, ఓన్లీ మేము పాలు ఎక్కువ తాగము, చాయ్ ఎక్కువ తాగము. ఉన్న లేడీస్ మొత్తం వెళ్ళిపోయారు, పిల్లలు వెళ్ళిపోయారు. సో ఉన్నది పెరుగు తిందామని చెప్పేసి పెరుగు కోసం అయితే ఇప్పుడు ఇది కాగబెట్టిన, ఇది తీసుకొచ్చి దీంట్లో పోసి పెరుగు తోడేద్దాం.